అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం excel నందు VLOOKUP అనే ఫార్ములాని ఎలా ఉపయోగించాలనేది నేర్చుకుందాం. దీంట్లో మొదటిగా మనకు excel sheet నందు మదర్ డేటా ఉండాలి. రెండో షీట్లో మనం కా మనం చేస్తున్న వర్క్ షీట్ అని పెట్టుకుంటాం, వర్క్ డేటా లేకపోతే వర్క్ షీట్. ఈ మదర్ డేటాలో నుంచి మనం VLOOKUP అనే ఫార్ములా ఉపయోగించాలంటే కంపల్సరీగా వర్క్ వర్క్ షీట్లో ఆర్ మదర్ డేటాలో సేమ్ ఒక కాలం అనేది సేమ్గా ఉండాలి. ఆ కాలంను బట్టి మిగతా కాలమ్స్ అనేది మనం అసైన్ చేసుకుని తీసుకొచ్చుకోవచ్చు అండి, కంపేర్ చేసుకుని. అది ఎలానో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు వర్క్ షీట్లో ఫ్యామిలీ సైజ్ మనకు నేమ్ అనేది కాన్స్టెంట్గా ఉంది, మదర్ డేటాలో కూడా నేమ్ అనేది కాన్స్టెంట్గా ఉంది. ఇప్పుడు ఆ నేమ్ను బట్టి ఇక్కడున్న వర్క్ షీట్లో మనకి ఫ్యామిలీ సైజ్ అనేది తీసుకొస్తాం VLOOKUP అనే ఫార్ములా ఉపయోగించి. అది ఎలా ఉపయోగించాలనేది నేర్చుకుందాం. ఇక్కడ మొదటిగా ఇక్కడ కాన్స్టెంట్గా మనం చేసే ఇక్కడ మదర్ డేటా అనేది మనం సెలెక్ట్ చేసేటప్పుడు ఫస్ట్ కాలంగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. మనం సెలెక్ట్ చేసేటప్పుడు అది మదర్ డేటాలో సెలెక్ట్ చేసేటప్పుడు మనం ఫార్ములాలో సెలెక్ట్ చేసేటప్పుడు ఫస్ట్ కాలం కింద సెలెక్ట్ చేయాలి. మిగతా ఎన్ని కాలమ్స్ సెలెక్ట్ చేసినా ఏం పర్వాలేదు, కానీ మనం సెలెక్ట్ చేసేటప్పుడు ఫస్ట్ కాలం కింద ఉండాలి. ఇప్పుడు వర్క్ షీట్లోకి వెళ్ళేసేసి VLOOKUP అనే ఫార్ములా, ఇప్పుడు రెండిట్లో నేమ్ అనేది కాన్స్టెంట్గా ఉంది కాబట్టి ఆ నేమ్ను బట్టి ఫ్యామిలీ సైజ్ అనేది మనం తీసుకురావాలి. ఇప్పుడు ఇక్కడ first one is is equal to పెట్టి VLOOKUP అనేది బట్టి ఓపెన్ బ్రాకెట్ కొట్టేసేసి మనం రెండిట్లో కాన్స్టెంట్గా ఉన్నదాన్ని ఫస్ట్ ఆ సెల్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ నేమ్ అనే కాలం సెలెక్ట్ చేసుకోవాలి, ఇక్కడ కామా పెట్టాలి, రెండిట్లో బేస్గా ఉన్నది. ఇప్పుడు మనకి మదర్ ఎక్కడి నుంచి డేటా తీసుకుంటున్నాం, first one is is equal to పెట్టాలి, VLOOKUP open bracket పెట్టుకోవాలి. మనం దేని నుంచి కాన్స్టెంట్గా ఏముందో రెండిట్లో అనేది వర్క్షీట్లో ఆ సెల్ని సెలెక్ట్ చేసుకోవాలి, కామా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం కాన్స్టెంట్గా మదర్ డేటాలో మనం కాన్స్టెంట్గా ఉన్నది మొదటి కాలంగా ఉండాలి, అప్పుడే VLOOKUP అనే ఫార్ములా పనిచేసింది. ఇప్పుడు నేమ్ అనేది కాన్స్టెంట్గా ఉండేది కాబట్టి నేమ్ నుంచి family size, amount, next columns ఎన్ని అయితే ఉన్నాయో అన్ని కాలమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మనం చేసుకునే ఫస్ట్ కాలం అనేది మనం తీసుకున్న కాన్స్టెంట్ అక్కడ సెల్ అనేది రెండు ఈక్వల్గా ఉంటేనే డేటా అనేది మనకి మ్యాచ్ అయ్యిద్ది. ఇక్కడ సెలెక్ట్ చేసేసుకొని ఇప్పుడు మనకు మదర్ డేటాని సెలెక్ట్ చేసాం. దాంట్లో మనకి ఏం కావాలనుకున్నాం, వర్క్షీట్లో ఫ్యామిలీ సైజ్ అనేది కావాలనుకున్నాం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం First one is VLOOKUP ఏ కా ఏ సెల్ అయితే తీసుకున్నామో రిఫరెన్స్గా నేమ్ సెల్. నెక్స్ట్ మదర్ డేటాలో మనం మదర్ కాన్స్టెంట్ కాలం నుంచి మిగతా కాలమ్స్ ఎన్ని అయితే ఉన్నాయో తీసుకున్నాము. కామా పెట్టుకొని మనకు కావాల్సింది అంటే మనకి కాన్స్టెంట్ కాలమ్స్ నుంచి ఎన్నో కాలం డేటా కావాలనుకుంటున్నాం వర్క్షీట్లో అనేది. మనకు కావాల్సింది వర్క్షీట్లో ఫ్యామిలీ సైజ్ అనేది కాబట్టి ఫ్యామిలీ సైజ్ అనేది ఇక్కడ మదర్ డేటాలో ఎన్నో కాలంలో ఉంది అంటే కాన్స్టెంట్ సెల్ నుంచి ఎన్నో కాలంలో ఉంది, వన్ టూ టూ కాబట్టి ఇక్కడ టూ అనేది ఇస్తాము, కామా పెడతాము. ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఇక్కడ మనం ఫాల్స్ అనేది ఇచ్చేస్తాం. ఇక్కడ టూ కామా ఇక్కడ ఎగ్జాక్ట్ మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఫాల్స్ సెలెక్ట్ చేసేసేసి ఇక్కడ బ్రాకెట్ అనేది క్లోజ్ చేసి ఎంటర్ చేస్తే మనకు ఫ్యామిలీ సైజ్ అనేది వచ్చేసేసింది. ఇక్కడ మనం ఫస్ట్ కాలంలోకి వచ్చినాక ఫుల్ హ్యాండిల్తో డ్రాగ్ చేసేస్తే మొత్తం వచ్చేసేసింది. అట్టనే మనకి ఇక్కడ అమౌంట్ అనేది రావాలనుకోండి, సేమ్ ఇలా మనం ఒక షీట్లో మదర్ షీట్లో ఉన్న దాన్ని కంపేర్ చేస్తూ రెండో షీట్లోకి డేటా అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు VLOOKUP అనే formula is equal to VLOOKUP constant column, constant cell, name cell కాబట్టి నేమ్ సెల్ని సెలెక్ట్ చేస్తాం. మదర్ డేటాలో ఇక్కడ మొత్తము అంటే కాన్స్టెంట్ సెల్ అయితే కాలం ఏదైతే ఉందో అక్కడి నుంచి తర్వాత ఎన్ని సెల్స్ ఉంటే అన్ని సెల్స్ సెలెక్ట్ చేస్తాము, కామా పెట్టుకుంటాము. తర్వాత మనకి ఏ ఏ ఆ కాలమ్స్లో ఏ ఏ కాలం డేటా కావాలి. సపోజ్ ఇప్పుడు మనకి అమౌంట్ కాలం కావాలి కాబట్టి మనకి అక్కడి నుంచి క్యాలిక్యులేట్ చేసి constant column one, family size two, amount three కాబట్టి థర్డ్ కాలం కామా పెట్టేసుకొని ఫాల్స్ అనేది ఎగ్జాక్ట్ మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఫాల్స్ అనేది కొట్టేసేసేసి బ్రాకెట్ క్లోజ్ చేసేస్తే మనకి ఇక్కడ డేటా అనేది వచ్చింది. ఇప్పుడు చూడండి జీజీ అనే దాని నేమ్కి ఇక్కడ మనకి త్రీ, ఇక్కడ త్రీ వచ్చేసింది. ఇక్కడ అమౌంట్ అనేది పన్నెండు వేలు ఉంది, ఇక్కడ కూడా పన్నెండు వేలు అని ఉంది. ఇట్టా మనం మదర్ డేటా నుంచి మనకు కావాల్సిన వర్క్షీట్లోకి VLOOKUP అనే ఫార్ములా ఉపయోగించేసేసి మనం డేటా అనేది మ్యాచ్ చేసుకోవచ్చు. మనకి ఈ డేటా అనేది కాన్స్టెంట్గా ఉండాలంటే మ్యాచ్ అయిన తర్వాత దాన్ని సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ వన్ దాన్ని కాపీ చేసుకోవాలి. Next paste special right click చేసేసేసి కాపీ చేసుకున్న తర్వాత పేస్ట్ స్పెషల్ అని ఉండిద్ది, పేస్ట్ స్పెషల్ కొట్టేసి ఇక్కడ వాల్యూస్ కొట్టేసేసి ఇక్కడ ఓకే కొట్టేసేస్తే ఆ ఫార్ములాస్ అనేది పో పోతాయి. ఇక మనం యాస్టేజ్గా చేసుకోవచ్చు. Thank you, thank you for all.